జై శ్రీరామ్. హనుమత్ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార సమేత దేవతాయే నమో నమః. మనం ఎప్పటికీ చూడలేము అనుకున్న దృశ్యం ఎందరో మహానుభావుల పోరాటం వల్ల జనవరి ఇరవై రెండున మనం చూసాము. మన హిందువులందరూ కూడా ఎంతగానో ఎదురు చూసే రోజు రానే వచ్చేసింది. ఆ శ్రీరాముడే బాలరాముని రూపంలో వేంచేశారు. ఈపాటికే ఆ శ్రీరాముని ఆశీర్వాదం అక్షింతల రూపంలో ప్రతి ఇంటికి వచ్చాయి కదా. మనల్ని పరిపాలించడానికే ఆ శ్రీరాముడే రామరాజ్యం మళ్ళీ రాబోతోంది. రామరాజ్యంలో మనమందరం కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవితం గడిపే రోజులు మళ్ళీ రాబోతున్నాయి. కన్నుల పండుగ్గా ఆ శ్రీరామచంద్రమూర్తి ప్రాణప్రతిష్ఠ జరిగింది కదా. ఆ స్వామివారి ఆశీర్వాదం ముందుగానే అక్షింతల రూపంలో మన ఇంటికి చేరుకుంది. ayodhyaలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అక్షింతలను ప్రతి ఇంటి గడపకు చేరవేయాలని ఆలయ ట్రస్ట్ ఏర్పాటు చేశారు కదా. ఆ అక్షింతలు మా ఇంటికి కూడా వచ్చాయండి. చాలా ఆనందం అనిపించింది. ఆ అక్షింతల్లోనే ఆ స్వామివారి శక్తి, ఆశీర్వాదం అన్నీ ఉంటాయి. ఆ స్వామివారి అక్షింతలు ఎక్కడ ఉంటే అక్కడ విజయాలు, శుభాలు అన్నీ కూడా చేకూరుతాయి. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా ఈ అక్షింతలను తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. రామరాజ్యం వచ్చేసింది కాబట్టి ఆనందంగా మనమందరం కూడా సంతోషంతో ఆయనకు ఘన స్వాగతం పలికాం కదండి. తెల్లవారుజామునే నిద్రలేచి ఇల్లు వాకళ్ళు శుభ్రపరచుకుని పసుపు గడపలతో పచ్చటి తోరణాలతో స్వామివారు మన ఇంటికే వస్తున్నట్లుగా భావించి ఇంటిని అందంగా అలంకరించుకున్నాను. శ్రీరాముల వారు పద్నాలుగు సంవత్సరాలు వనవాసం తర్వాత రాజ్యానికి వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో ఒక దీపావళి పండుగ ఎలా జరుపుకుంటారో అలా జరుపుకుని రాముల వారికి ఎంతో వైభవంగా ఘనస్వాగతం పలికారట. ఈరోజు పూజ అందరూ బాగా చేసుకున్నారా? శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠ సమయం ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంట మధ్యలో జరిగింది కదండి. ఆ సమయంలో అయినా సరే పూజ చేసుకోవచ్చు, లేదా సాయంత్రం అయినా సరే పూజ చేసుకోవచ్చు. రామదీపాలు వెలిగించారా? అందరూ కూడా ఎలా పూజ చేసుకున్నారు? రామ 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 అని జపం చేసినా, రాముల వారి పూజ చేసుకున్నా సరే అక్కడ ఆంజనేయ స్వామి వారు కొలువై ఉంటారట. ఆంజనేయ స్వామి వారట నా స్వామి పూజ ఈ భక్తులందరూ కూడా పూజ చేస్తున్నారు అని ఎంతో సంబరపడిపోతారట. ఈరోజు నేను రాములవారి పూజ బాగా చేసుకున్నాను. ఐదు తమలపాకుల పైన శ్రీరామ అనే మంత్రాన్ని రాస్తున్నాను. శ్రీరామ రాయొచ్చు, లేదా జయరామ, జై జయరామ ఇలా ఏ మంత్రమైనా సరే రాసుకోవచ్చు. అంతా రామమయం అవ్వాలనే ఇలా రాశాను. ముందుగా రాములవారి పటాన్ని పువ్వులతో అందంగా అలంకరించుకున్నాను. తర్వాత గణపతి పూజ యథావిధిగా చేసుకున్నాను. తర్వాత హనుమత్ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సపరివార పూజను షోడశోపచారాలతో చేసుకున్నాను. ఇంతకీ మీరు ఎలా పూజ చేసుకున్నారు? బాగా చేసుకున్నారా? ఐదు దీపాలు కూడా వెలిగించారా? నేను ఈరోజు చాలా బాగా పూజ చేసుకున్నానండి. ఐదు దీపాలు కూడా వెలిగించుకున్నాను.
ఈరోజు నేను పొద్దున్నే పూజ చేసేసుకున్నానండి. ఆ తర్వాత టీవీలో లైవ్ ఇచ్చారు కదా, టీవీ ముందే ఇంకా కూర్చుండిపోయాను. ఇంకా ఈరోజు రాముల వారికే అంకితం అన్నట్టుగా రామనామస్మరణ చేసుకుంటూ రామకోటి రాసుకుంటూ ఈరోజు అయితే కాలాన్ని ఈ విధంగా గడిపాను. ఇంతకీ మీరు లైవ్ చూసారా? రామప్రతిష్ఠ ఎంత బాగా జరిగిందో కదా. అసలు నాకు రెండు కళ్ళు సరిపోలేదండి. బాలరాముడు ఎంత అందంగా ముగ్ధ మనోహరమైన రూపంతో చిన్న చిరునవ్వుతో ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉన్నారు కదా. లైవ్లో చూడడం కూడా మన జన్మ ధన్యం అయ్యింది అని అనిపించింది నాకైతే. ఎంతో అద్భుతమైన బాలరాముని దివ్య రూపం ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నప్పుడు నాకు చాలా ఆనందం అనిపించిందండి. స్వామివారి దివ్య దర్శనం అవ్వడం చాలా అదృష్టం. అందరం ayodhya వెళ్ళలేకపోయినా సరే టీవీ ద్వారా చూడడం కూడా స్వామిని డైరెక్ట్గా చూసినంత ఫీలింగ్ అయితే కలిగింది. ఆ స్వామివారి దివ్య స్వరూపాన్ని బాలరాముని రూపంలో జరగడం అనేది చాలా చాలా బాగుంది. ఐదు వందల సంవత్సరాలు పోరాడగా పోరాడగా మన ayodhyaలో రామమందిర నిర్మాణం జరిగింది. ayodhya రామమందిర నిర్మాణానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఒక దీపావళి పండుగ ఎలా అయితే జరుపుకుంటామో శ్రీరాముల వారు సపరివారంతో ayodhyaకు వచ్చేశారు. ఆయన రాకతో ప్రతి ఇల్లు వాకళ్ళు కూడా దీపపు కాంతులతో ఒక దీపావళి పండుగలా అందరూ జరుపుకున్నారు కదా. నాకు తెలిసి ఒక పండుగను అందరూ కూడా ఎలా అయితే జరుపుకుంటారో ఈ రోజున అందరూ కూడా అలానే జరుపుకున్నారని అనుకుంటున్నాను. నేను ఇంట్లో పూజ చేసుకున్నాను. అలాగే మా ఇంటికి దగ్గరలో ఉన్న గుడిలో కూడా పూజలు చూడడానికి వెళ్ళాను. అంత ఆ తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా టీవీలో లైవ్ అయితే ఇంకా టీవీ ముందే కూర్చుండిపోయానండి. మా ఇంటికి దగ్గరలో ఉన్న గుడిలో అయితే పొద్దున్నే రాముల వారిది సీతమ్మ తల్లిని ఊరేగించారు. ఆ తర్వాత గుడిలో భజనలు, పాటలు, పూజలు అవన్నీ కూడా నిర్వహించారు. చాలా చాలా బాగా జరిగాయి. ఆ తర్వాత అన్నప్రసాదాల వితరణ కూడా చేశారు. ఈ రోజున నాకు చాలా సంతోషంగా మనస్తృప్తిగా అనిపించింది. మన హిందువులందరూ కూడా, సోదర సోదరీమణులందరూ కూడా ఈ రామమందిర నిర్మాణ ప్రతిష్టకు కృషి చేసిన వారందరికీ కూడా చాలా చాలా రుణపడి ఉన్నాం. ఈరోజు నాకు డే అంతా కూడా చాలా ఆధ్యాత్మికంగా చాలా బాగా గడిచిందండి. మీకు ఈరోజు ఎలా గడిచింది? అందరూ రామ ప్రతిష్ఠ చూసారా? పూజలు చేసుకున్నారా? రామజ్యోతులు వెలిగించారా? మీ అనుభవాలను, అనుభూతులను నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే డివోషనల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ప్రేమతో మీ Akondi Haripriya devotional. Thank you for watching.